అందరికీ నమస్కారం. రేపు మే 1 బుధవారం అష్టమి, మే నెల ప్రారంభమయ్యే రోజు గనక ఈరోజు బీరువా కింద ఇది పెడితే చాలు, నెలంతా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. నెలంతా విపరీతంగా డబ్బు వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఈ నెలంతా మీకు బాగా కలిసి వస్తుంది. బీరువా డబ్బుతో నిండుగా ఉంటుంది. మన సాంప్రదాయంలో బీరువాకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. బీరువా విషయంలో కూడా తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. తెలుగువారి ప్రతి ఒక్కరి ఇంట్లో బీరువా ఉంటుంది. ఒకప్పుడైతే బీరువాలు లేవు, కానీ ఇప్పుడైతే ప్రతి ఒక్కరి ఇంట్లోనూ బీరువా అయితే కనిపిస్తుంది. డబ్బు, నగలు, దుస్తువులు వీటన్నిటిని బీరువాలోనే దాచిపెట్టుకుంటాము. ఇక బీరువాలో రకరకాల మోడల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇండియాలో చాలామంది తమ డబ్బు నగలను బీరువాలోనే దాచుకుంటూ ఉంటారు. ఆ డబ్బు నగలను లక్ష్మీదేవిగా భావిస్తూ కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటారు. కొందరైతే నిద్రలేవగానే ధనలక్ష్మిని చూస్తారు. ఆ తర్వాతే రోజును ప్రారంభిస్తారు. ఇలా డబ్బుకు బీరువాకు విడదీయరాని సంబంధం ఉంటుంది. లక్ష్మీదేవి స్థానమైన బీరువాను దాన్ని క్లీన్గా ఉంచుకోవాలి. లేదంటే ఆ తల్లికి కోపం వచ్చి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకొక విషయం ఏమిటంటే బీరువాకి అద్దం ఉండకూడదు. అలాగే లక్ష్మీదేవి అమ్మవారు నివాసం ఉండే బీరువాకు అద్దం కానీ బీరువాపై బరువు కానీ ఉంచితే అమ్మకు బరువుగా అనిపిస్తుంది, ఆగ్రహిస్తుంది, ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అద్దం ఉన్న బీరువా ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే ఆ అద్దం ఉన్న చోటికి వచ్చి అలంకరించుకుంటూ ఉంటే అమ్మవారికి కోపం వస్తుంది. తనని పట్టించుకోకుండా అందం అలంకరణలో మునిగి తేలుతూ ఉన్నారని అమ్మ భావిస్తే బీరువా ఖాళీ అయిపోతుందని పండితులు చెప్తున్నారు. అందుకే అలా అద్దం అమర్చి ఉన్న బీరువాలను ఇంట్లో పెట్టుకోకూడదు అని వాస్తు నిపుణులు చెప్తున్నారు. అయితే బీరువా కింద నెల ప్రారంభమయ్యే రోజున దీనిని పెడితే చాలు, మీకుండే కష్టాలన్నీ కూడా పోయి నెలంతా కూడా డబ్బుకు లోటు రాకుండా ఉంటుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఫస్ట్ తారీఖున బీరువా కింద ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఎవరిని పడితే వారిని నమ్మితే ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయో తెలిపే ఒక పవిత్ర కథను విందాం. పూర్వం విద్యా పర్వతం మీద ఒక చెట్టు తొవ్వరలో పక్షి నివసిస్తూ ఉండేది. అది ఆహారాన్ని వెతుక్కుంటూ పొద్దున్నే బయలుదేరి సాయంత్రానికి గూటికి చేరుకునేది. ఎప్పటిలాగానే ఒకరోజు పొద్దున్నే ఆ పక్షి ఆహారం వేటకు బయలుదేరింది. సాయంత్రం అవుతుంది. గూటికి చేరే ప్రయత్నంలో వేగంగా ఎగురుతూ వస్తుంది. అంతలో వర్షం పట్టుకుంది. కుండపోతగా వాన కురవడం సాగింది. వర్షానికి బాగా తడిసిపోయింది పక్షి. ఎగరటం కష్టం అనుకుంది. ఓ చెట్టు కొమ్మను కూర్చుంది. అలాగే ఒక కుందేలు వర్షానికి తడుస్తూ పరుగు పరుగున విద్యా పర్వతం మీద చెట్టు మీదికి వచ్చి ఖాళీగా ఉన్న చెట్టు తొర్రను గమనించి చెట్టు తొర్రలోకి దూకి వర్షం నుంచి తప్పించుకొని వెచ్చగా హాయిగా పడుకుంది. చీకటి వేళకు గూటికి చేరుకుంటుంది ఒక పక్షి. అంతే, త్వరలోకి ఆత్రంగా చేరుదామనుకునేసరికి అడ్డంగా కుందేలు కనిపించింది. అంతే, చిర్రెత్తుకొచ్చింది పక్షికి.
పొడిచి పొడిచి లేపింది దాన్ని. ఎవరు అంటూ లేచింది కుందేలు. మా ఇంట పడుకొని నన్నెవరంటావేంటే? లే వెళ్ళిక్కడ్నుంచి. చూడు ఎలా పడుకుందో మహారాజులాగా అని కోపగించుకుంది పక్షి. అప్పుడు కుందేలు నేను వెళ్ళను, ఏం చేస్తావు అంది. చంపేస్తాను. నన్ను తక్కువగా అంచనా వేసుకుంటున్నావేమో అని అంది పక్షి. అది నీ వల్ల కాదు గాని ముందో విషయం తెలుసుకో. బావులు, చెరువులు, చెట్టు తొర్రలు ఎవరు ముందు ఆక్రమించుకుంటే వారికే చెందుతాయి. నేను నీకంటే ముందొచ్చాను కాబట్టి ఇది నాది. కాదంటావా? దిక్కున్న చోటికి వెళ్ళి చెప్పుకో పో అంది కుందేలు. ఇక పక్షి ఎక్కడికి పోలేక నోరు తగ్గించుకొని ఇలా అంది. ఈ రాత్రి వేళ తగువు ఎందుకు గాని నేను నీతో పాటే ఇక్కడే ఉంటాను. తెల్లారని తగువు తీర్చుకుందాము అంది. అలా అన్నావు బాగుంది అని కుందేలు నిద్రపోయింది. బాగా అలసిపోయి ఉండటం వల్ల పక్షికి పడుకుంది. తెల్లారిందో లేదో పక్షి లేచింది. లేలే పద తగువు తీర్చుకుందాం అని తొందర చేసింది. తగువు ఎవరు తీరుస్తారు అని అడిగింది కుందేలు. ఎవరు తీరుస్తారేంటే? నర్మదా నది ఒడ్డున ఓ ముసలి పిల్లి ఉంది. వ్యవహార జ్ఞానంలో దానికి ఉన్నంత పేరు మరెవరికీ లేదు. అలాగే అనుభవం కూడా ఎక్కువగా ఉంది. దాని దగ్గరికి పోదాం. అదే చెప్తుంది తీర్పు అన్నది పక్షి. సరే అంది కుందేలు. రెండూ కలిసి పిల్లి దగ్గరికి వచ్చాయి. తగువంతా పూసగుచ్చినట్లు చెప్పాయి పిల్లికి. పెద్దదానివి సరైన తీర్పు నువ్వే చెప్పాలి అంది బ్రతిమిలాడాయి. ముసలి పిల్లి చాటుగా నవ్వుకుంది. అదృష్టం అంటే తనదే అనుకుంది. కాళ్ళు కదపకుండానే కావలసిన ఆహారం వెతుక్కుంటూ రావటం గత జన్మలో చేసిన పుణ్యం అనుకుంది. రెండింటినీ చంపి తినాలని ఆలోచన చేసి ఇలా అంది. మీరిందాకటి నుంచి ఏదో చెప్తున్నారు కానీ నాకు ఏదీ వినిపించటం లేదు. ముసలిదాన్ని అయిపోయాను కదా, చెవులు పనిచేయటం లేదు. అందుకని ఒక పని చేయండి. మీరిద్దరూ నా దగ్గరికి వచ్చి నా చెవిలో నోరు పెట్టి గట్టిగా అరిచి చెప్పండి, వింటాను అంది. మీ గొడవేమిటో ముందు అర్థమవుతుంది. మధ్యాహ్నం అయింది. నాకు పూజా సమయం దగ్గర పడుతున్నది. పూజను ముగించుకొని దాన ధర్మాలు చేసుకోవాలి అంది. అయినా తగువు తీర్చేవాళ్ళు ఎందరెందరో ఉన్నా కానీ మీరు వాళ్ళను ఎవరిని కూడా కాదని నేనేదో పక్షపాతం లేకుండా తీర్పు చెప్తానని అంత దూరం నుంచి వచ్చారు. అట్లాంటి మిమ్మల్ని ఊరికే వెనక్కి పంపించడం మాలాంటి తపస్సులకు తగదు. ఈ లోకంలోనే ఎల్లకాలము ఉట్టి కట్టుకొని ఎవరము ఊగులాడము. చచ్చిపోయినప్పుడు ధర్మం ఒకటే తప్ప మరేవి మన వెంట రావు. కాబట్టి అటువంటి ధర్మాన్ని ఎట్టి కష్టాలు ఎదురైనా సరే పోగొట్టుకోకూడదు. ఇదే సత్యం. మనం సత్యాన్ని ఎప్పుడూ తప్పకూడదు అని, శుభాలకు మూలం సత్యమే. సత్యానికి తోడుగా మనకు భూతదయ కూడా ఉండాలి అని, ధర్మాలకు అలంకారం భూతదయే. తన శరీరంలోని ఎక్కడైనా ముళ్ళు దిగితే తనకు ఎంత నొప్పి పుడుతుంది. ఇతరుల శరీరాలు అట్లాంటివే కదా అని తెలుసుకొని వివేకవంతులు ఎల్లప్పుడూ హింసకు దూరంగా ఉంటారు అని దుర్మార్గులకు ఇంత లోతుగా అర్థం ఎక్కడవుతుంది? అందుకనే వాళ్ళు ఉదయ ధర్మాలను విడిచి కేవలం బ్రతకడం కోసమే ఇతర జీవుల హింసకు పాల్పడుతూ ఉంటారు.
నన్ను ఆదరించిన వాళ్ళకి కాపాడడాన్ని మించిన ధర్మం లేదు అని మన గ్రంథాలన్నీ కూడా బోధిస్తున్నాయి కదా అంటూ చక్కగా ధర్మోపన్యాసాలు చేస్తుంది పిల్లి. అది విని పక్షి, కుందేలు రెండూ చాలా ముచ్చటపడ్డాయి. అంతలోనే ఏంటి ఆలోచిస్తున్నారు, తొందరగా చెప్పండి, నాకు అవతల చాలా పనులున్నాయి అంది పిల్లి. కుందేలు, పక్షి మళ్ళీ రెండు చెవుల దగ్గరికి రెండు చేరాయి. చెవుల దగ్గర నోరు పెట్టి మాట్లాడబోయాయి. అంతే, చిటుక్కున కాళ్ళతో నొక్కి పట్టి మెడలు కొరికి రెండింటిని చంపేసింది పిల్లి. 3 రోజుల పాటు వాటిని దాచుకొని తృప్తిగా తిన్నది. కాబట్టి ఒకరిని నమ్మాలన్నా సన్మానించాలన్నా దానికి కొన్ని పద్ధతులున్నాయి. వాటిని కాదనుకొని ముందుకు అడుగు వేస్తే ప్రమాదాల పాలవుతాం అన్నదే ఈ కథలోని నీతి. ఇక వీడియోలోకి వస్తే ఫస్ట్ తారీఖు అనేది చాలా కీలకమైనది. నెల ప్రారంభమయ్యే రోజున ఏదో ఒక పరిహారం చేసుకుంటే నెలంతా కలిసి వస్తుంది. అందుకే జ్యోతిష్యులు ఫస్ట్ తారీఖున ఏదో ఒక పరిహారం చేసుకోమని చెప్తూ ఉంటారు. ఇక ఈ మే నెల అష్టమి తిథితో ప్రారంభమవుతుంది. అష్టమి తిథితో మే నెల ప్రారంభం అవ్వటం అంత మంచిది కాదని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఎందుకంటే అష్టమి తిథి మంచి తిథి కాదు. అష్టమి తిథిలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదంటారు పెద్దలు. అష్టమి తిథి రోజున చేపట్టే కార్యక్రమాలు సమస్యలను సృష్టిస్తాయని చాలామంది నమ్ముతారు. పూర్వం అష్టమి తిథి శ్రీ మహావిష్ణువుతో తల గోడును విన్నవించుకున్నది. అష్టమి తిథి ఎలాంటి శుభకార్యాలను ప్రజలు చేపట్టలేదని అది వాపోయింది. ఆ సమయంలో విష్ణు భగవానుడు అష్టమి తిథి ప్రాధాన్యతను ప్రజలు గుర్తించే రోజు వస్తుందని హామీ ఇచ్చాడు. హామీ ప్రకారం వాసుదేవుడు దేవకీలకు పుత్రుడిగా అష్టమి తిథిన శ్రీకృష్ణుడు జన్మించాడు. అష్టమి రోజు శ్రీకృష్ణ జయంతిగా జరుపుకుంటారు. అష్టమి రోజు జన్మించిన కృష్ణుడు తల్లిదండ్రులతో దూరంగా యశోదమాత వద్ద ముద్దుగా పెరిగిన కంసుని చేత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. అందుకే ఈ అష్టమి తిథి శుభకార్యాలకు ఉత్తమమైనవి కావని పండితులు చెప్తున్నారు. ఈ అష్టమి తిథిలో మే నెల ప్రారంభమవుతుంది కనుక ఈ మే నెలలో చాలా రకాల కష్టాలు ఎదురవుతాయి అవకాశం ఉన్నాయి. భార్యాభర్తల గొడవలు, పిల్లలు మాట వినకపోవడము వంటి సమస్యలు వస్తాయి. అంతేకాదు యాక్సిడెంట్లు, ప్రమాదాలు జరుగుతాయి. ఈ నెలంతా కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. హాస్పిటల్ బిల్లు పెరిగిపోతుంది. ఈ నెల ఎవరికీ కలిసి రాదు. కానీ నెల ప్రారంభమయ్యే రోజున మే 1న ఇంట్లోని బీరువా కింద ఇదొకటి పెడితే చాలు, మీకు నెలంతా కలిసి వస్తుందని, ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అసలు ఏం చేయాలి అంటే మే 1న సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల మధ్యలో చక్కగా ఒక బౌల్ తీసుకోండి. ప్లాస్టిక్, స్టీలు, రాగి, ఇత్తడి ఇలా ఏ బౌల్ అయినా సరే తీసుకోండి, పర్వాలేదు. ముందు మీరు కాళ్ళు చేతులు కడుక్కొని బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఏదైనా తెల్లటి రంగులో ఉండే పుష్పాన్ని వేయండి.
అంటే తెల్లటి మందారం కానీ, తెల్ల గులాబీ పువ్వు కానీ, తెల్ల మందార పువ్వు కానీ వేయండి. తర్వాత ఈ పువ్వు మీద ఇది 5 మిరియాలు వేయండి. చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. ఎందుకంటే ఈ పదార్థాలు మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు రాకుండా రక్షిస్తాయి కనుక వీటన్నిటిని గిన్నెలో వేసి ఒకసారి ఇల్లంతా తిప్పేసిన తర్వాత ఈ గిన్నెని తెచ్చి డబ్బులు దాచే బీరువా కింద పెట్టండి. అలా పెట్టిన తర్వాత బీరువా లక్ష్మీదేవిగా భావించి, అమ్మ లక్ష్మీదేవి, మాకు ఈ నెలలో ఎటువంటి కష్టాలు రాకుండా, ధనానికి లోటు రాకుండా, ధన సంపాదన పెరిగేటట్టుగా చూడు తల్లి అని నమస్కారం చేసుకోండి. ఇక ఒక బౌల్ బీరువా కింద ఉందన్న విషయాన్ని కూడా మర్చిపోండి. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీకు నెలంతా కూడా బాగుంటుంది. ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మరి బీరువా కింద పెట్టిన బౌల్ని ఏం చేయాలి అంటే నెల రోజుల తర్వాత తీసి దానిని పదార్థాలన్నింటినీ కూడా ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. మీకు ఈ పరిహారం బాగా నచ్చితే ప్రతి నెల ఫస్ట్ తారీఖున ఈ పరిహారం చేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా రేపు ఫస్ట్ తారీఖున ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది నెలంతా కూడా ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు బీరువా కింద ఈ వస్తువులను పెట్టి ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు పొంది అమ్మవారు ఎప్పుడు ఆశీర్వదిస్తూనే ఉంటుందండి.